ఇట్లాంటి క్వశ్చన్లు చాలా క్వశ్చన్లు కీలక అంశాలు అడిగే అవకాశం ఉన్నది. మొత్తం మీద allu arjun ఇష్యూకు సంబంధించి డిసెంబర్ నాలుగు తారీఖు నాడు పుష్ప టూ సినిమాకు సంబంధించి ఆ ఈవెంట్ కానీ లేకపోతే అక్కడికి అది బెనిఫిట్ షో ఏదైతే ఉన్నదో ఆ షోలో తొక్కిసలాట అయింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కొడుకు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాడు కిమ్స్ హాస్పిటల్లో. నిన్ననే అప్డేట్ వచ్చింది, బేగంపేట కిమ్స్ హాస్పిటల్ వైద్యుల నుంచి అప్డేట్ వచ్చింది. వెంటిలేటర్ తొలగించిండ్రు, శ్రీతేజ అనే అబ్బాయికి వెంటిలేటర్ తొలగించిండ్రు, ఆ చికిత్సకు సహకరిస్తా ఉన్నాడు అబ్బాయి అని చెప్పేసి ముచ్చట కూడా బయటకు వచ్చింది. వైద్యులు ఒక నివేదికను విడుదల చేసిండ్రు. ఈ క్రమంలో allu arjun బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని చెప్పేసి పోలీసులు కూడా పిటిషన్ వేసిండ్రు. ఆ బెయిల్ రద్దు చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్ కి allu arjun తరలించాలి, allu arjun అరెస్ట్ చేయాలని ముచ్చట. ఇట్లా వాదోపవాదనలు వాదోపవాదనలు జరిగి ఈ చర్చ మొత్తం రాజకీయంగా మలుపు తిరిగింది. పోలీసులు ప్రత్యేక ఉత్సాహం చూపెడతా ఉన్నారని ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. పోలీస్ స్టేషన్ పరిధిలో, న్యాయస్థానం పరిధిలో ఉన్న అంశం గురించి ఎందుకు ఆ వీడియో ప్రజెంటేషన్ చేసిండ్రు పోలీసులు అనే ముచ్చట్లు కూడా తెర మీదకి వచ్చినాయి. సరే, ఈ ముచ్చట పక్కకు పెడితే allu arjun కి సంబంధించిన ఆ విచారించనున్న అంశాలు, ఏ అంశాల మీద విచారిస్తారు, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. దాదాపు ఇరవై ప్రశ్నలకు సంబంధించి ఇరవై ప్రశ్నలకు సంబంధించిన లిస్టును తయారు చేసిండ్రు. ఆ లిస్టును ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. కొన్ని క్వశ్చన్లు మనకు వచ్చినాయి. ఆ క్వశ్చన్లు ఏమేమి క్వశ్చన్లు అడుగుతారు, ఏమేమి కీలక అంశాలుగా పరిగణలోకి తీసుకొని ప్రశ్నిస్తారనే అంశాలు ఇక్కడ వచ్చినాయి. అవి చూద్దాం ఒకసారి. సంధ్యా థియేటర్ దగ్గరకు ఎందుకు ఊరేగింపుగా వెళ్లాల్సి వచ్చిందనే క్వశ్చన్ ఒకటి. దాదాపు మనం చూసినాము, రష్ క్రౌడ్ ఎక్కువగా ఉన్నది, ఘోరమైన మంది వచ్చిండ్రు, జనాలు బాగా వచ్చిండ్రు, తొక్కిసలాట నిజంగా ఘోరంగా వచ్చిండ్రు మంది ఆ రోజు చూసినాం సంధ్యా థియేటర్ దగ్గర. ఇక మరి ఎక్క ఎట్లాంటి పర్మిషన్ లేనిదైతే అట్లా రారు కదా. పర్మిషన్లు ఉన్నప్పటికీ కూడా మరి గవర్నమెంట్ తప్పుదో పట్టి పట్టించే ప్రయత్నం చేస్తున్నదా? ఏదైతే శ్రీతేజ్ను కలవడానికి కూడా పర్మిషన్ ఇయ్యలే, లా అండ్ ఆర్డర్ అని చెప్పేసి పోలీసులు ఆపిండ్రు, వాళ్ళు ఇల్లు అట్లా ఆపిండ్రు. శ్రీతేజ్ను allu arjun కలవకుండా ఆ ఆపేసిండ్రు, మళ్ళీ కలవలేదని చెప్పేసి బదనాం మోపిండ్రు. ఆ విషయం మనకు తెలిసిందే. ఎందుకు సంధ్యా థియేటర్ దగ్గరికి ఊరేగింపుగా వెళ్లాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది, వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పేసి పోలీసులు మొదటగా ఈ ప్రశ్నను ప్రశ్నించనున్నారు. సంధ్యా థియేటర్ కు రావద్దని యాజమాన్యం మీకు ముందే చెప్పిందా అని చెప్పేసి ఆ ప్రశ్నించే అవకాశాలు ఉన్నట్లుగా కనబడతా ఉన్నది. ముందుగానే మీకు చెప్పిండ్రా సంధ్యా థియేటర్ వద్దకు రావద్దంటే? రావద్దు అని చెప్పినప్పుడు అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు. మేబీ వాళ్ళు చెప్పకపోయి ఉండొచ్చు. ముందే చెప్పిండ్రా, పోలీసులు హెచ్చరించిండ్రా సంధ్యా థియేటర్ వద్దకు రావద్దు అని హెచ్చరించిండ్రా అని అడిగితే నాకు అట్లాంటి అంశాలు ఏం చెప్పలేదని చెప్పే అవకాశం ఉంటది allu arjun. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన అంశాలకు ధీటుగా రేవంత్ రెడ్డి చెప్పిన, సీఎం గారు చెప్పిన అంశాలన్నీ రాంగ్ అబద్ధాలని చెప్పేసి ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండ్రు allu arjun. మొత్తం మీద ఆ సంధ్యా థియేటర్ వద్దకు రావద్దు అని చెప్పేసి యాజమాన్యం మీకు ముందే చెప్పిందనంటే అట్లా చెప్పలేదని చెప్పే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎందుకు చెప్పలేరు కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత లాక్కొని వచ్చిన పోలీసులు అని చెప్పిండ్రు. లోపలికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ని బయటకు పంపించినామంటే అక్కడ పోలీసులు ఎక్కడా కనబడతలేరు. అల్లు అర్జున్ బయటికి వెళ్ళిపోయే క్రమంలో ఆ జనాల తోపులాట ఏదైతే ఉన్నదో దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంతకీ కంట్రోల్ కాలేదు జనాలు. ఇక పోలీసుల అనుమతి లేదన్న విషయం తెలుసా తెలియదా? పోలీసుల అనుమతి ఉన్నదా లేదా? అసలు ఇక్కడ సజావుగా జరిగిపోతే ఈ అంశాలన్నీ ఏవి బయటకు రాకపోతుండే, ఇట్లాంటి ఘటనలు జరగకపోతే ఇట్లాంటి అంశాలన్నీ ఏవి బయటకు రాకపోతుండే. పోలీసుల అనుమతి ఉన్నదా లేదా అన్న విషయం తెలుసా తెలియదా అని థర్డ్ క్వశ్చన్ గా ప్రశ్నించే అవకాశం ఉంది. ఇవి కీలక అంశాలు. సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షోకు వస్తున్నట్లు అనుమతి కోరారా, ఆ కాపీ ఏమైనా ఉందా అని చెప్పేసి. ఇక ఈ కాపీలు, ఈ లెక్కలు, ఈ కథలన్నీ ఏం బయటకు రాకపోవు. నేను చెప్తున్నా కదా, ఈ ఘటన గనక ఒక్క ఘటన గనక జరగకపోతే, ఆ ఒక్క ఘటన తొక్కిసలాట జరగకపోతే మొత్తం మీద ఈ కాపీలు, అనుమతులు ఇట్లాంటి బెనిఫిట్ షోలు ఎన్నో జరిగినాయి. కానీ ఇట్లాంటి పరిస్థితి అయితే ఎప్పుడూ జరగలేదు. కాబట్టి జరిగింది కాబట్టి ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. ఇక మీరు కానీ మీ పిఆర్ టీం కానీ పోలీసుల అనుమతి తీసుకున్నారు. ఇది పోలీసుల చుట్టూ ఎంతసేపు రాజకీయం చుట్టే తిరుగుతా ఉన్నది. పిఆర్ టీం పోలీసుల అనుమతి తీసుకున్నదా లేకపోతే ఏ ఎవరు అనుమతి తీసుకున్నారు? ఇక ఈ ముచ్చట్లన్నీ అడిగే అవకాశాలు ఉన్నాయి. సంధ్యా థియేటర్ వద్ద పరిస్థితిని మీ పిఆర్ టీం ముందే మీకు వివరించిందంటే బయట పరిస్థితి అట్లు ఉంది అని చెప్పేసి అల్లు అర్జున్కు తెలియదు, నాకు తెలియదు, ఆ ఘటన జరిగిన తర్వాత తెల్లారి తెలిసింది. ఈ విషయం మీద ఆ రేవతి కుటుంబానికి సంబంధించి రేవతి భర్త కూడా చెప్తా ఉన్నాడు, నా వల్ల మా కుటుంబం వల్ల కుటుంబం వల్ల అల్లు అర్జున్ జైలుకు పోయిండ్రంటే నేను ఒప్పుకోను. మొత్తం మీద డే సెకండ్ నుంచే, ఆ సెకండ్ డే నుంచి, ఇన్సిడెంట్ జరిగిన సెకండ్ డే నుంచే మాకు ఆ అల్లు అర్జున్ కుటుంబం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందుతా ఉన్నాయి అని చెప్పేసి రేవతి భర్త కూడా చెప్తా ఉన్నాడు. రేవతి భర్త కూడా చెప్తా ఉన్నాడు. మొత్తం మీద ఇక్కడికి తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది అంటే తెల్లారి తెలిసింది, నాకు ఆ రోజు కూడా తెలియలేదు అని చెప్పేసి. ఒకవేళ ఆ రోజు తెలిసినట్లయితే ఆ రోజు తెలిసినట్లయితే నా భార్య పిల్లల్ని నేను అక్కడ ఎందుకు వదిలిపెట్టొస్తా, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి కదా, కానీ నేను వదిలిపెట్టి వచ్చినంటే ఆ విషయం నాకు తెలియదు, ఆ ఇన్సిడెంట్ అట్లా అయిందని నాకు తెలియదు, పచ్చి అబద్ధాలు ఆడుతున్నాని ఇదివరకే ప్రెస్ మీట్లో చెప్పి గవే అంశాలు గవే సమాధానాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇక తొక్కిసలాటలో రేవతి చనిపోయిందని ఎప్పుడు తెలుసు, తొక్కిసలాట జరిగిన విషయాన్ని మీకు ముందుగా ఎవరు చెప్పారంటే వాళ్ళ టీం ఎవరైతే ఉంటారో ప్రొడ్యూసర్స్, అది ఆ డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, బయట క్రౌడ్ ఎక్కువగా ఉన్నది వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు లోపలికి వచ్చి చెప్తే తప్ప నేను ఆ వెళ్ళలేదు. మరి ఇంకా సినిమా ఫ్లాప్ అవుతుంది అనుకుంటారా, లేకపోతే మధ్యలో వెళ్ళిపోతే ఏమైతుంది ఏం కథ అనే అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటారు. కాకపోతే అట్లా బయట ఇన్సిడెంట్ అయిందని ఆయనకు తెలియదట, అల్లు అర్జున్కు తెలియదని ఆయన చెప్తా ఉన్నారు. గవ్వే సమాధానం చెప్పే అవకాశాలు ఉంటాయి. ఏసీపీ చెప్పినప్పుడు థియేటర్ నుంచి ఎందుకు వెంటనే వెళ్ళిపోలేదు, ఏసీపీ చెప్పనే లేదు అని చెప్పేసి అల్లు అర్జున్ చెప్తాండు. ఇక్కడనేమో ఆ ఇకమతులుగా ఇకమతుల లెక్కల మీద క్వశ్చన్లు అయితే తయారు చేసినట్టే అనిపిస్తా ఉన్నది. సరే, ఎవరికో ఇక్కడ సపోర్ట్ చేసుడు కాదు. మొత్తం మీద సినిమా ప్రారంభమైన కొద్దిసేపటికే తొక్కిసలాట ఘటన గురించి తెలిసినా మీరు ఎందుకు సినిమా చూశారు అని చెప్పేసి, తొక్కిసలాట ఘటన నాకు తెలియదు, అట్లా తొక్కిసలాట అవుతుందని కూడా చెప్పలేదు. మొత్తం మీద ఎందుకు సినిమా చూసిండ్రని ముచ్చట ఇక్కడ పెట్టిండ్రు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మీరు ముందే థియేటర్ యాజమాన్యానికి చెప్పారా అంటే యాజమాన్యం చూసుకుంటది కదా అదంతా, ఇది అవుతుంది కథ కార్ఖానా అని చెప్పాల్సిన అవసరం లేదు, యాజమాన్యమే చూపించుకుంటది. మొత్తం మీద ఏ లెవెన్ గా ఉన్నారు allu arjun ఈ కేసులో, ఏ లెవెన్ గా ఉన్నారు. కావాల్సుకొని కక్షపూరితంగా రాజకీయ దురుద్దేశంతో రాజకీయ స్వార్థం కోసమే ఈ అంశాన్ని రాజకీయం వైపు మలుపు తిప్పి ప్రజల డైవర్షన్ చేయడం కోసమే ఇట్లాంటి అంశానికి తెరలేపిండు రేవంత్ రెడ్డి. లేకపోతే సంఘటన అయిన ఇరవై రోజులకు ఎందుకు గుర్తొచ్చింది రేవంత్ రెడ్డి కానీ ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. ఇక రోడ్ షో కోసం మీరు ఎంతమంది బౌన్సర్లని ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి ఇగో ఇట్లాంటి క్వశ్చన్లు అడిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద లైవ్ టు లైవ్ అప్డేట్స్ చూస్తా ఉన్నాం. ఇగో ఇట్లాంటి అంశాలన్నీ allu arjun అడిగే అవకాశాలు ఉన్నాయి, allu arjun ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే విచారణ స్టార్ట్ అయింది అడ్వకేట్ సమక్షంలో. allu arjun లీగల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాత్రే వాళ్ళ ఇంటికి చేరుకున్నారో. ఆ వీడియోలు కూడా వైరల్ అయిన సోషల్ మీడియాలో మనం చూసినాం. మొత్తం మీద allu arjun మీద ఇంటి మీద దాడి అయిన వాళ్ళకు కూడా, ఇంటి మీద దాడి చేసిన వాళ్ళకు కూడా పది గంటల లోపే, ఆ ఐదు ఆరు గంటల లోపే బెయిల్ మంజూరు చేసిండ్రు. ఆ పరిస్థితులు కూడా చూసినాం. మొత్తం మీద allu arjun ఇట్లాంటి క్వశ్చన్లన్నీ విచారించనున్నారు ఏసీబీకి సంబంధించి పోలీసులు. మరి ఏం చెప్తారు allu arjun, ఎట్లాంటి వివరాలు బయటకు రానున్నాయి? లైవ్ అప్డేట్స్ ను చూస్తూనే ఉండండి Mirror TV.